సాక్షాత్తు ప్రజల మనిషి, మనందరం ఎంతో ప్రేమతో పిలుచుకునే మన అన్న మాగుంట సీనన్న. అదే magunta srinivasulu reddy గారి పెద్ద కుమారుడు మాగుంట రాఘవరెడ్డి గారు. మనమందరం ఎంతో ప్రేమతో పిలుచుకునే మన రాఘవబాబు, మాగుంట రాఘవబాబు. మాగుంట కుటుంబం ఒక మధురమైన నామం. అది వినగానే మన మనస్సుకి తట్టే వాక్యం. పలుకరించి పలికే కుటుంబం, పిలిచి ప్రేమతో అన్నం పెట్టే కుటుంబం. మరో మాట, ఒక్కసారి మన పేరు వారికి పరిచయం చేసుకుంటే చాలు, మనం ఎప్పుడు ఎదుటపడినా మన పేరుతో పిలిచి మనల్నే ఆశ్చర్యపరిచే సంస్కారవంతమైన కుటుంబం మాగుంట కుటుంబం. మనందరికీ ఇష్టమైన కుటుంబం మాగుంట కుటుంబం. మీరందరూ ఇప్పుడు కొంత విశ్రాంతిగా కూర్చుని ఉన్నారు కనుక మాగుంట కుటుంబ అభిమానులమైన మనం మన ప్రకాశం జిల్లా ప్రజలలో మమేకమై మన శ్రేయస్సే వారి ఆనందంగా భావించి మాగుంట కుటుంబ చరిత్ర మరియు గత ముప్పై నాలుగు సంవత్సరాల నుండి ప్రకాశం జిల్లా ప్రజలకు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యా వైద్యపరంగా మంచినీటి సేవలు అందించిన మాగుంట కుటుంబం గురించి మీకు క్లుప్తంగా తెలియచేయటం మన బాధ్యత, భాగ్యంగా భావిస్తున్నాం. మాగుంట కుటుంబ ఆద్యుడు మాగుంట రాఘవరెడ్డి గారు సాక్షాత్తు మన యువనాయకుడు, మన స్ఫూర్తిదాత, నేటి ఈ జాబ్ మేళా కార్యక్రమ ప్రదాత మన మాగుంట రాఘవరెడ్డి. అదేనండి మన రాఘవబాబు గారి తాతగారు. బంగారు మనసున్న బహుమంచి మనిషి. ఒక చేత సంపాదన, మరో చేత దానధర్మాలు సమపాళ్లల్లో చేయగలిగిన సవ్యసాచి. పులికడుపున మేక పుడుతుందా అన్నట్లు ఆ మహనీయుడు మాగుంట రాఘవరెడ్డి గారికి ముగ్గురు మగ సంతానం. వారే మాగుంట సుబ్బరామిరెడ్డి, మాగుంట సుధాకర్ రెడ్డి, magunta srinivasulu reddy. బంగారంలాంటి తండ్రికి పుట్టిన వజ్రాల్లాంటి పిల్లలు. తండ్రి మాగుంట రాఘవరెడ్డి గారి ప్రజ్ఞా పాటవాలనే కాదు, దయార్ద్ర హృదయాన్ని, దానగుణాన్ని, కులమత తారతమ్యాలు లేకుండా అందర్నీ సమానంగా అభిమానించే వ్యక్తిత్వాన్ని పుణికిపుచ్చుకున్నారు ముగ్గురు అన్నదమ్ములు. అన్నదమ్ముల అనుబంధమే వేరు. అన్న సుబ్బరామన్న అంటే తమ్ముళ్లకు అత్యంత అభిమానం, తమ్ముళ్లంటే అన్నకు అత్యంత ప్రాణం. ఆ ముగ్గురూ మాగుంట కుటుంబ త్రిమూర్తులు. కాలం ఒకరీతిగా ఉండదు, విధి బలీయమైనది. తండ్రి అకాల మృత్యువు ఆ కుటుంబాన్ని ఎనలేని లోటుకు గురిచేసింది. అప్పుడు మాగుంట సుబ్బరామన్నగారి వయస్సు నిండా ఇరవై ఏళ్లు కూడా నిండలేదు. ఇద్దరు తమ్ముళ్ళు మరింత చిన్న వయస్కులు. అజ్ఞాతవాసంలో భీముడు అన్నదమ్ములను పరిరక్షించినట్లు అటు నాన్నగారి వ్యాపార బాధ్యతలు, మరోవైపు తమ్ముళ్ల బాగోగులు తన భుజస్కంధాలపై వేసుకుని తమ బంధువర్గంలో అందరూ ముక్కున వేలేసుకునేటట్లు అనతి కాలంలోనే దేశంలోనే ఒక విజయవంతమైన పారిశ్రామికవేత్తగా ఎదిగారు మన మాగుంట సుబ్బరామిరెడ్డిగారు.
నాన్న మాగుంట రాఘవరెడ్డి గారి ఆశయం సంపాదన కాదు, సమాజసేవ అనే మాట మదిలో కదిలి శ్రీ మాగుంట రాఘవరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి తండ్రికి తగ్గ కొడుకులా సంపాదన దానధర్మాల సవ్యసాచిగా దినదిన ప్రవర్ధమానం చెందినాడు మన మాగుంట సుబ్బరామిరెడ్డిగారు. మన సుబ్బరామన్నకు అన్నివేళలా రామాయణంలో శ్రీరామచంద్రమూర్తికి లక్ష్మణ భరతునిలా తమ్ముళ్లు మాగుంట సుధాకర్ రెడ్డిగారు, మాగుంట శ్రీనివాసులరెడ్డిగారు చేదోడు వాదోడుగా ఉన్నారు. సంపదకు లోటులేదు. ప్రజలకు నిరంతరం ఏదో ఒక మేలు చేయించాలనే ఆలోచన కలియుగ దైవం శ్రీవెంకటేశ్వరునికి కలిగిందేమో.
జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ జయ జయ.
వెనుకబడిన ప్రకాశం జిల్లాకు సుబ్బరామన్నచే సేవలు అందించాలనే ఆ తిరుమలేశ్వరుడు భావించాడేమో. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో మన జిల్లాలో సుబ్బరామన్నకు రాజకీయ ప్రవేశం కల్పించినాడు ఆ మూడు నామాల దేవదేవుడు. సుబ్బరామన్న నిలువెత్తు విగ్రహం చూసి ప్రకాశం జిల్లా ప్రజలు, ఒంగోలు పార్లమెంటు ఓటర్లు నివ్వెరపోయారు. ఒంగోలులో అడుగుపెట్టిన పట్టుమని మూడు రోజుల్లోనే మాగుంట సుబ్బరామన్న ప్రేమతత్వానికి ప్రజలు ముగ్ధులయ్యారు. ఆ మాటతీరు, కలుపుగోలుతనం, ఆ పలకరింపు, పేదలను అక్కున చేర్చుకునే విధానం, కలిసి భోజనం చేయటం, కలియుగ దైవం పంపిన మనుషుల్లో దేవుడు magunta అనే పదం జిల్లా వ్యాప్తంగా మారుమ్రోగిపోయింది. అనతి కాలంలో పంతొమ్మిది కాలేజీలు స్థాపించారు. ఈ కాలేజీలలో ఇప్పటికీ ఒక లక్షా యాభై వేల మంది విద్యను అభ్యసించారు. ఎంతో మంది విద్యార్థులు ఉన్నత స్థానాలకు చేరుకున్నారు. ఒంగోలులో మహిళా డిగ్రీ కళాశాలలో అప్పట్లోనే ముప్పై లక్షల రూపాయలతో విలువైన కంప్యూటర్లు ఏర్పాటు చేశారు. ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ కాగానే ఒంగోలు పట్టణ రూపురేఖలు మార్చివేశారు. తారు రోడ్లు, మట్టి రోడ్లను సిమెంట్ రోడ్లుగా మార్చారు. మాగుంట సుబ్బరామన్న ఒంగోలుకు వచ్చేనాటికి జిల్లాలో మంచినీటి ఎద్దడి విలయతాండవం చేస్తోంది. కనిగిరి చుట్టుపక్కల ముప్పై గ్రామాలలో ఫ్లోరిన్ ప్రజల ఎముకలు నరాలను కృంగదీస్తోంది. ఎంపీగా తాను ప్రజలకు మంచి చదువుతో పాటు మంచినీటిని అందించడం తన బాధ్యతగా భావించి స్వంత నిధులతో కోట్లు ఖర్చుపెట్టి ఉచిత మంచినీటి ట్యాంకర్లు జిల్లాలో ఏర్పాటు చేశారు. ముప్పై మూడు సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఈ మాగుంట జలయజ్ఞం నేటికీ కొనసాగుతోంది. కనిగిరి, పొదిలి ప్రాంతాలకు పైప్లైన్ వేయించి నీటి సరఫరా చేసి వారిని ఫ్లోరిన్ భూతం నుంచి తప్పించారు మన magunta. ప్రకాశం జిల్లాలో నిరుద్యోగం కూడా కరాళ నృత్యం చేస్తోంది. మహిళలకు, పేద ప్రజలకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో సింగరాయకొండలో ఫ్యాక్టరీ నిర్మించారు. దానివల్ల తొమ్మిది వేల మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి పొందుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పేద ప్రజలకు తన సొంత ఖర్చులతో గుండె ఆపరేషన్లు చేయించారు. ఈ పద్ధతి నేటికీ కొనసాగుతోంది. ఇప్పటి వరకు మాగుంట ట్రస్ట్ ద్వారా ఐదు వందలకు పైగా గుండె ఆపరేషన్లు చేయించారు. తమ ట్రస్ట్ ద్వారా సుబ్బరామన్న దేవాలయ జీర్ణోద్ధరణకు, నూతన దేవాలయ నిర్మాణానికి కోట్లాది రూపాయల విరాళాలు ఇచ్చారు. వచ్చిన నాలుగు సంవత్సరాలలోనే పుంఖానుపుంఖాలుగా సేవలు చేయటం చూచి కాలానికే కన్నుకుట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఒకటవ తేదీన కాలం గ్రద్దై మన మాగుంట సుబ్బరామన్నను తన్నుకునిపోయింది. వరాల అన్నకై ఒంగోలు నియోజకవర్గం విలవిలలాడింది. మనిషి పోతేనేమి, సుబ్బరామన్న ఆత్మ మనతోనే ఉంది. మాగుంట పార్వతమ్మగారి రూపంలో మరలా మన సేవకై ప్రత్యక్షమైంది. వరాల బంగారు తల్లి ఒంగోలు ప్రజల బాధ తన బాధగా భావించేది. సుబ్బరామన్న సేవలు కొడిగట్టకుండా తానే ప్రమిదలు చమురుగా వెలిగింది. పార్వతమ్మగారు ఎంపీగా ఉన్న కాలంలోనే గుజరాత్లోని భుజ్లో భూకంపం వచ్చింది. ఇక్కడ అమ్మ మనస్సు తల్లడిల్లింది. లక్షలాది రూపాయల ఖర్చుతో ఎన్నో లారీల నిత్యావసర సరుకులను పంపించడమే కాక ఒంగోలు ప్రజలతో కలిసి అక్కడకు వెళ్లి సేవ చేసింది. పేదల ఇంటిలో పెళ్లికి పెద్దమ్మ మన పార్వతమ్మ. తాళిబొట్టు నుండి పెళ్లి ఖర్చుల వరకు తానే భరించేది. చెయ్యి చాచిన వారికి చేతినిండా అన్నట్లు తన దయార్ద్ర హృదయాన్ని కుమ్మరించింది. ఇటువంటి పార్వతమ్మగారు పరమపదించారు.
వారి ఆత్మకు శాంతి కల్గుగాక. పార్వతమ్మగారి తరువాత చెట్టంత సుబ్బరామన్న మరణించినా కొండంత ధైర్యం సుబ్బరామన్న సేవాపాలిక, స్నేహమాలిక, మానవతా వేదిక magunta srinivasulu reddy గారు. వీరి రాక మాగుంట సేవలకే ఓ స్వర్ణయుగంగా చెప్పవచ్చు. magunta srinivasulu reddy మరియు రాఘవబాబులకు ఒక నమ్మకం, మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ఆత్మ ఒంగోలులో పరిభ్రమిస్తుందని, కనుక సుబ్బరామన్న ఆత్మశాంతికై ప్రకాశం జిల్లా ప్రజలకు నిరంతరం సేవలందించాలి అని. అన్న సుబ్బరామన్న వర్ధంతిని గొప్ప సేవా కార్యక్రమంగా నిర్వహిస్తున్న దాతృత్వం గల ప్రేమమూర్తి మన magunta srinivasulu reddy గారు, మన సీనన్న. ఈ దేశంలో రోజూ దండలు మార్చేది ఒక్క దేవుని విగ్రహాలకే. కాని ఒంగోలు పట్టణంలో ప్రతిరోజూ దండలు మార్చేది మాగుంట సుబ్బరామిరెడ్డి గారి విగ్రహాలకు మాత్రమే. ఇది మన సీనన్నకు అన్నగారి మీద ఉన్న మమకారానికి మహానిదర్శనం. నాన్న రాఘవరెడ్డిగారు లేరు. అన్నలు సుబ్బరామిరెడ్డిగారు, సుధాకర్ రెడ్డిగారు పరమపదించారు. ఉన్నది నేనే కనుక మా అన్నల కుటుంబాలు నా కుటుంబం ఒకటే అని నేటికీ ఉమ్మడి కుటుంబ ఛాయల కుటుంబ వ్యవస్థను తలపిస్తున్న ఉదాత్తశీలి మన magunta srinivasulu reddy గారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి ఇప్పటి వరకు ఐదుసార్లు ఒంగోలు ఎంపీగా గెలిచిన ఇసుమంత గర్వం, అధికార దర్పం లేనివాడు మాగుంట సీనన్న. వయస్సులో పెద్దవారు వస్తే తన హోదా కూడా తాను మరచి లేచి నిలబడి సాదరంగా ఆహ్వానిస్తారు. మాటల్లో మనసులో అమ్మలాంటి ఆదరణ, టిఫిన్ చేయండి, భోజనం చేయండి అని మాటల్లో కొట్టొచ్చినట్లు కనపడుతుంది. పిల్లవాణ్ణి చూసి వాడు పైసలు అడగడానికే వచ్చినట్లు తండ్రి గ్రహించినట్లుగా పేదలు అవసరార్థులు తన గదిలోకి రాగానే సిబ్బందిని పిలిచి వీరి సంగతి చూడండి అని అంటారు. వచ్చిన వారి ఆకలి మరియు అవసరం రెండూ తీరుతాయి. బయటకు వచ్చి ఓ సీనన్నా, నీ అనురాగం ప్రకాశం జిల్లా ప్రజలు ఎన్నో జన్మలుగా చేసుకున్న పుణ్యఫలం అని తృప్తిగా పలికేవారు కోకొల్లలు. మన హోదా చిన్న పెద్ద, కులం మతం, ఆర్థిక స్థాయిని చూడకుండా మనల్ని మనలా గౌరవించి భారతదేశంలో ఏకైక రాజకీయ నాయకుడు మన అన్న magunta srinivasulu reddy గారు. అది ఒంగోలు కానీ, నెల్లూరు కానీ, చెన్నై కానీ, ఢిల్లీ కానీ తన గడప తాకిన వారిని సకల మర్యాదలతో స్వంత బంధువులా ఆదరించి మాగుంట సీనన్న మనకు లభించడం మన పూర్వజన్మ సుకృతం. సీనన్న ఇంటి భోజనం అంటే ఎంత గొప్పవారైనా దైవప్రసాదంగా భావించి తృప్తిపడతారు. రోడ్డుమీద సీనన్న నడుస్తుంటే బ్రహ్మోత్సవ దైవమూర్తిని చూసినట్లు చూడటమే కాదు, అదిగో magunta srinivasulu reddy గారు అని తట్టి మరీ పక్కవారికి చూపిస్తారు. ఇంకా చెప్పాలంటే తాము చేస్తున్న పనిని కూడా మర్చిపోయి సీనన్నను చూచి తన్మయత్వం చెందుతారు. విద్యార్థులు, యువకులు అయితే ఒక సెల్ఫీ సార్ అంటారు. ఇవి శ్రీనివాసులరెడ్డి గారి సామాజిక జీవనానికి, కలివిడితనానికి మరో దర్పణం. ఇక ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం ఎంపీగా ఆయన చూపిన సేవా తత్పరత, చేసిన సామాజిక కార్యక్రమాలు చెబితే పెద్ద చాంతాడంతవుతుంది.
Increase from about twenty-six percent for a long time later, it has been increased to forty-nine percent. Now the F D I investment is now with
corona కాలంలో మాగుంట సీనన్న, వారి తనయుడు మాగుంట రాఘవబాబు చేసిన సేవలు కోకొల్లలు. ప్రకాశం జిల్లా ప్రజలకు మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాల ప్రజలకు కూడా రెండు లక్షలకు పైగా ఆనందయ్య కరోనా మందు పంపిణీ చేసిన కుటుంబం మాగుంట కుటుంబం. ఇతర రాష్ట్రాల నుండి తెప్పించిన ఆక్సిజన్ సిలిండర్లు, రెగ్యులేటర్లు, హాస్పిటల్ బెడ్స్, వందలాది మాస్కుల పంపిణీ, ఇలా ఎన్నో ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు కరోనా టైంలో చేశారు. సెంట్రల్ స్కూల్ను ఒంగోలులో ఏర్పాటు చేశారు. ఒంగోలులో విపరీత ట్రాఫిక్ రద్దీ దృష్టిలో పెట్టుకుని రెండవ బైపాస్ను ఏర్పాటు చేసింది కూడా మన మాగుంట సీనన్నే. పొగాకు రైతుల సమస్యల పరిష్కారంలో సీనన్న ప్రతిసారీ తనదైన ముద్ర వేస్తారు. మాగుంట సీనన్నకు భక్తిభావం ఎక్కువ. అన్ని మతాలను సమానంగా చూసే సర్వజనమత భావన సీనన్నది. ప్రతి ఒక్కరికీ ఇతోధిక ఆర్థిక సహాయం చేస్తారు. తిరుమలలో నాదనీరాజన భవన నిర్మాణానికి కోటి రూపాయల విరాళం ఇచ్చారు. ఈనాడు నాదనీరాజన భవనంలో లక్షలాది భక్తులు భక్తి కార్యక్రమాలను వీక్షిస్తున్నారు. ఒంగోలుకు యూనివర్సిటీ తెప్పించారు. ఒంగోలులో ప్రతి సోమవారం అధికారులు అర్జీలు తీసుకునే ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్మాణం మాగుంట నిధులతోనే జరిగింది. ఒంగోలులో అత్యాధునిక పోలీస్ అతిథి గృహం, ముస్లింల షాదీఖానాను, ఎన్జీఓ భవనానికి, పొదిలి ఆడిటోరియం ఏర్పాటుకు లక్షలాది రూపాయలు వెచ్చించి స్వంత నిధులతో నిర్మించారు. ఒంగోలులోని రెడ్ క్రాస్కు, గవర్నమెంట్ ఆసుపత్రికి తన ఎంపీలాడ్స్ నిధులతో ఏర్పాటు చేశారు. ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో వందలాది మంది దివ్యాంగులకు వారికి అవసరమైన వివిధ ఉపకరణాలు ఇంకా ఎలక్ట్రిక్ వాహనాలు అందించారు. ఒంగోలు కొత్తపట్నం మార్గంలో రైల్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటుకు కృషి చేసింది మన సీనన్నే. ఇప్పుడు సూరారెడ్డిపాలెం వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతోంది. ఈరోజు గుండ్లకమ్మ, రామతీర్థం, వెలుగొండ నీటి రిజర్వాయర్లు, ఉలిచి చెక్ డ్యాం నిర్మాణం పూర్తయిందంటే మన సీనన్న పదే పదే వీటిని గురించి చక్కగా ప్రభుత్వానికి వివరించి నిధులను మంజూరు చేయించారు. ఢిల్లీలో నియోజకవర్గానికి చెందిన ఏ పనైనా ఎవరూ తిరక్కుండానే పని పూర్తి చేయించగల దీశాలి మన మాగుంట. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ఇరవై సంవత్సరాల కాలంలో ఎన్నో కోట్ల రూపాయలు విలువ చేసే వందలాది కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేయించారు మన సీనన్న.
మేం వీటన్నిటినీ గుర్తుకు తెచ్చి మీకు చెప్పటమే కాని సీనన్న ఒకే మాటలో చెప్తారు, ఒకే మాట అంటారు. ఒంగోలు నియోజకవర్గానికి సేవ చేయటమే నా జీవిత ఆశయం, నా సందేశం అని. ప్రతి యువకుడు ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండటమే మాగుంట కుటుంబ ఆశయం. దానికి మా తోడు ఏమేర అవసరమో చెప్పండి, మీకు సహాయం అందించుటకు మాగుంట కుటుంబం రెడీ. ఇదే మాగుంట కుటుంబ ప్రథమ ప్రధాన ఆశయం. ఇక magunta srinivasulu reddy గారి తనయుడు మాగుంట రాఘవరెడ్డి, మన రాఘవబాబు, మాగుంట కుటుంబం నుండి మనకు లభించిన ఉదయించే సూర్యుడు, పున్నమి చంద్రుడు. నిండైన సేవాతత్వం, మెండైన అభ్యుదయ ఆలోచనాశైలిగల ధృవతార. తాతగారైన మాగుంట రాఘవరెడ్డి గారి నుండి దాతృత్వాన్ని, పెదనాన్న magunta subbarami reddy గారి నుండి సేవాతత్వాన్ని, తండ్రి magunta srinivasulu reddy గారి నుండి క్రమశిక్షణ, అవసరానికి సకాలంలో ఆదుకునే తత్వాన్ని పుణికిపుచ్చుకున్నారు. సీనన్న తర్వాత ఒంగోలులో అటువంటి సేవాతత్పరత గల వ్యక్తి రావాలి అనుకున్న వారికి ముందస్తుగా లభించిన వరం మాగుంట రాఘవబాబు. చిన్న చిన్న సేవలు, వ్యక్తిగత అవసరాలు తీర్చడం ఎంత ముఖ్యమో గ్రామాల్లో పనికి వచ్చే శాశ్వత పథకాలు కూడా అంతే ముఖ్యమని భావించి ఆధునిక భావాల స్ఫూర్తి మన మాగుంట రాఘవరెడ్డిగారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఒంగోలులో సేవా కార్యక్రమాలలో పెదనాన్న సుబ్బరామన్న ఆశయాలు నెరవేర్చుటకు నాన్నగారైన magunta srinivasulu reddy గారికి అండదండగా ఉండి ప్రకాశం జిల్లాలో సేవా కార్యక్రమాల వరవడిని చురుకుదనం తగ్గకుండా సేవా ప్రయోజనాన్ని చేకూరుస్తున్నారు. అందుకు నిదర్శనం పశ్చిమ ప్రాంతానికి సకాలంలో అందుబాటులో ఉండుటకై మాగుంట కార్యాలయం మార్కాపురం పట్టణంలో ఏర్పాటు చేశారు. నేడు వంద కంపెనీలతో పశ్చిమ ప్రాంత యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మార్కాపురంలో ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. ఇప్పటివరకు రాఘవబాబు తన సొంత నిధులతో చేపట్టిన కొన్ని కార్యక్రమాలు మనం వీక్షిస్తే మాగుంట రాఘవబాబు లాంటి యువనాయకులు నేటి సమాజానికి, యువతకు ఎంత అవసరమో తెలుస్తుంది. ముఖ్యంగా కరోనా సమయంలో సరఫరా చేసిన ఆక్సిజన్ సిలిండర్లు, కరోనా మెడికల్ కిట్స్ రాఘవబాబు గారు చేసిన గొప్ప సహాయం. అటు తరువాత పేషెంట్లకు కావలసిన రక్తం కోసం జిల్లాలో బ్లడ్ డొనేషన్ క్యాంపులు నిర్వహించారు. గ్రామాల్లో చిల్ల చెట్లు, మురికి కాలువలు, రోడ్లతో కూడి అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లను బాగుచేయడానికి అనేక మండలాలకు రాఘవబాబు తన సొంత నిధులతో ప్రొక్లైన్లను ఏర్పాటు చేసి నెలలు తరబడి మురికి కాలువలను, రోడ్లను మరమ్మత్తు చేయించారు. స్త్రీలు ఉపాధి శిక్షణ కొరకు వారు ఉన్న ప్రాంతాల్లోనే కుట్టుమిషన్ల కేంద్రాలు ఏర్పాటు చేసి ఐదు వందల మందికి పైగా కుట్టు ఉపాధి శిక్షణను ఇప్పించి తన స్వంత డబ్బులతో వారందరికీ ఉచితంగా కుట్టుమిషన్లు అందజేశారు. ఇటువంటి మాగుంట కుటుంబం ప్రకాశం జిల్లాలో ఉండటం మన భాగ్యం. వారి కుటుంబాన్ని భగవంతుడు సదా చల్లగా చూడాలని మనందరం కోరుకుందాం. ఇప్పుడు మన మాగుంట రాఘవరెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రకాశం జిల్లాలో చేపట్టిన సేవా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం.
రమణారెడ్డిపాలెం ఎదురా
ఈదర నుంచి అయోధ్యనగరం రోడ్డు నాలుగు కిలోమీటర్లు బాగా చేసిన రోడ్డు.
ఎంపీ గారి కోటలో ఈ రోడ్డు బాగుపడటం అయింది. ఇంతకుముందు ఈ రోడ్డు పోవాలన్నా రావాలన్నా మాకు లోతు గుంతలు.
రోడ్లు అసలు బాగలేవు. మోటార్ సైకిల్ రావాలన్నా జారి పడతాయి.
గతంలో ఈ రోడ్డు గుంతలు చండాలంగా దారుణంగా తిరగడానికి ఇబ్బందిగా ఉండేది. ఎంపీ గారు ఒక వారం క్రితం ఒక క్లియర్ పంపించి రోడ్డు అంతా మరమ్మతులు చేపించారు. ప్రస్తుతానికి ఇప్పుడు రోడ్డు చూడండి ఎలా ఉంది.
గుంతలు మెట్లు మొత్తం సదరం చేసి బ్రహ్మాండంగా చేశారు రోడ్డు. ఇబ్బంది లేదు, హ్యాపీగా నడుపుతున్నాం.
ఈ రోడ్డు వేసిన వల్ల ఈదర నుంచి అయోధ్యనగరం శాలలోకి వెళ్ళటానికి కానీ పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ బండ్లు రావటానికైనా బాగా పూడ్చి బాగా చేశారు. బాగా సత్రంగా నీట్గా ఉంది.
ఇప్పుడు రావడానికి పోవటానికి బాగుంది రోడ్డు.
ఈ పని చేపించినందుకు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, ఎంపీ గారికి మా ధన్యవాదాలు, మా నమస్కారాలు.
ఈ రోడ్లు వేయించినందుకు ఎంపీ గారికి ధన్యవాదాలు.
ఈ రోడ్డు వేయించినందుకు మా ఎంపీ గారికి ధన్యవాదాలు.
ఈ రోడ్డు అభివృద్ధి చేపించినందుకు ఎంపీ గారికి మరియు మా తరఫున మా ఊరి తరఫున ధన్యవాదాలు.
మా పంచాయతీ తరఫున ఎంపీ గారికి ధన్యవాదాలు. రోడ్లు.
మహిళలు తమ కాళ్ల మీద తాము నిలబడడమే అసలైన మహిళా సాధికారత అని భావించి శ్రీ magunta srinivasulu reddy గారు, ఆయన తనయుడు శ్రీ మాగుంట రాఘవరెడ్డి గారు తమ సొంత నిధులతో మాగుంట చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలను ప్రారంభించారు. ట్రస్ట్ ద్వారా ముప్పైకి పైగా శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేసి వందలాది మహిళల జీవితాల్లో మార్పు తీసుకొస్తున్నారు. మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ నేర్పించడంతో పాటు వారిపై ఎటువంటి భారం పడకుండా ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్నారు. మహిళల అభివృద్ధికి తోడ్పడుతూ ఆసరా లేని ఎన్నో నిరుపేద కుటుంబాలకు సహాయం చేస్తున్న శ్రీ magunta srinivasulu reddy గారికి మరియు శ్రీ మాగుంట రాఘవరెడ్డి గారికి మహిళలు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రకాశం ప్రీమియర్ లీగ్ సంబరానికి ఒంగోలు సర్వం సిద్ధమైంది. గ్రామీణ స్థాయి నుంచే యువతలో క్రీడా నైపుణ్యాలను వెలికి తీయడమే లక్ష్యంగా మాగుంట చారిటబుల్ ట్రస్ట్ ద్వారా శ్రీ magunta srinivasulu reddy గారు మరియు శ్రీ మాగుంట రాఘవరెడ్డి గారు పీసీఎల్ క్రికెట్ లీగ్ ను ప్రారంభించారు. ప్రకాశం జిల్లాలో ఈ పీసీఎల్ పోటీలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఒక మైలురాయిగా నిలుస్తుంది. ఈ సంవత్సరం ప్రకాశం జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో ఈ పీసీఎల్ క్రికెట్ పోటీలు జరిగాయి. అందులో గెలిచిన విజేతలకు తగిన బహుమతులు అందజేశారు. ఈ పోటీల్లో దాదాపుగా ఐదు వేల మంది యువత ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఒంగోలు వేదికగా ఏడు నియోజకవర్గాలకు చెందిన ఫైనల్ మ్యాచ్లను మహా సంగ్రామంగా జరగనున్నాయి. మాగుంట చారిటబుల్ ట్రస్ట్ తరపున ఇలాంటి కార్యక్రమాల వలన క్రీడా స్ఫూర్తిని గుర్తించి ప్రోత్సహిస్తున్నందుకు శ్రీ magunta srinivasulu reddy గారికి మరియు వారి తనయుడు మన యువ నాయకుడు శ్రీ మాగుంట రాఘవరెడ్డి గారికి యువకులు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
మాది జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ఓలపాలెం. ఇంతకు ముందు ఆ గ్రౌండ్ లో ఆడుకోవాలంటే చిన్న చెట్లు, పాముల భయం, అదే అలాగే కాకుండా మందు సీసాలు కూడా ఉండేవి. ఇప్పుడు అదేమి లేకుండా జేసీబీతో ఎంత క్లీన్ చేసి నీట్ గా మాకు ఆడుకోవడానికి అనుకువగా గ్రౌండ్ నీట్ గా.
మేము వాలీబాల్ ఆడుతున్నా కానీ ముళ్ళల్లో పడి పంచర్లు అవుతుండేవి. అందుకని మేము ఏం ఆడుకోలేకపోతున్నాం.
అటు వెళ్ళాలంటే క్రికెట్ ఆడేప్పుడు బాల్ వెళ్తే అక్కడ అటేపు పాములు అవన్నీ ఉంటాయని భయ భయంతో వెళ్ళలేదు. బాళ్ళు అన్నీ అక్కడే ఉండిపోతున్నాయి. అన్ని చిన్న చెట్లు అన్నీ తీపిచ్చేశారు జేసీబీలు పెట్టి. ఇప్పుడు అంతా బాగా ఉంటుంది.
ఈ గ్రౌండ్ ఐదు రోజుల పాటు బాగా శుభ్రం చేశారు, చెట్లు అవన్నీ తీపిచ్చారు. ఇప్పుడు మాకు ఇప్పుడు ఏం ఆడాలన్నా కానీ భయం లేకుండా ఉంటుంది. మాకు ఇప్పుడు కబడ్డీ అని, ఖోఖో అని, క్రికెట్ అని అన్నీ ఆడుతున్నాం మేము.
క్లీన్ చేపించిన తర్వాత చుట్టూరు మొక్కలు నాటించారు. అలాగే మట్టి తోలి నీట్గా లెవెలింగ్ చేపించారు.
ఇప్పుడు మాకు ఆడుకోవడానికి చాలా బాగుంది.
మొత్తం మా పాఠశాలకి దాదాపు ఐదు ఎకరాల గ్రౌండ్ ఉందండి. దాంట్లో ఎక్కువ భాగంలో చిల్ల మొక్కలు మొలిసి పిల్లలు స్పోర్ట్స్ వేసుకోవడానికి, ఆటలాడడానికి చాలా ఇబ్బందిగా ఉండింది. అదే కాక కొన్ని సందర్భంలో పాములు లాంటివి కూడా రావడం జరుగుతూ ఉండింది. మేము చాలా ఇబ్బంది ఫీల్ అవుతున్నాం. దాన్ని మరి శ్రీనివాసం రెడ్డి గారు ప్రొక్లైనర్ పంపించి మా సర్పంచ్ గారి సహకారంతో, అట్లా వైస్ ప్రెసిడెంట్ సహకారంతో లోకల్ లీడర్స్ అందరూ కలిసి గ్రౌండ్కి వచ్చి గ్రౌండ్ అంతా కూడా క్లీన్ చేయించేసి ఆ మొక్కలన్నింటినీ తీసేయించి మేము రోడ్లు వేసుకునేదానికి చాలా అనుకూలంగా తయారు చేశారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చేపించినందుకు మాగుంట రాఘవరెడ్డి గారికి మా ధన్యవాదాలు.
మాగుంట రాఘవన్న గారికి మా ధన్యవాదాలు.
ఇదంతా చేసిన రాఘవరెడ్డి గారికి మా ధన్యవాదాలు.
మాకింత సహాయపడిన మాగుంట రాఘవన్నకి మా ధన్యవాదాలు.
నామంబట్లపాలెం దగ్గరలో వీర నరసింహస్వామి కొండ మీద వెలిచి ఉన్నాడు. ఇటీవల ఎంపీ గారి బండి వచ్చాక చుట్టూరు గిరి ప్రదక్షిణ తిరగటానికి కోసం రోడ్డు కొండ మీదకి రోడ్డు వేస్తున్నాము.
ఇక మేము కట్టలేము, చేయలేము అన్నట్టుగా రోడ్డు వరకు చూస్తున్నాయి కానీ మా వల్ల కాల భయపడుతున్నాయి. ఈ రోడ్డు వేయాలి, ఎంత ఖర్చు అవుతుంది. అంతలో మహానుభావుడు మాగంటి శ్రీనివాసరెడ్డి పంప బండి పంపించాడు. మా మండలంలోకి వచ్చింది. ఈ చూడగా మాకు ఆయలే ఒక ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చి సన్నగా స్టార్ట్ చేసి ముందు చుట్టూ రోడ్డు తయారు చేసినాం. వచ్చేసిన తర్వాత మళ్ళీ కొండ మీదకి వేసాం. చల్లగా ఆయన దగ్గర బాగా నీట్గా తయారైంది. బ్రహ్మాండంగా అంతా ఎక్కేవాళ్ళుగా ఊరు మొత్తం కూడా ఆయన పేరు చెప్పుకుంటూ బ్రహ్మాండంగా చేసేవాడు. బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఆనందంగా చేస్తాడు రోడ్డు కూడా.
స్వయంభూ వీర నరసింహస్వామి కొండ మీద పూర్వం గత వేల సంవత్సరాల నాటి పెంచి ఉంది. ఇటీవల ఎంపీ గారి బండి వచ్చాక దాదాపు ఇరవై రోజుల నుంచి మేము పని చేపిస్తూ ఉన్నాం. కొండ చుట్టూరు బాట, కొండ మీదకి బాట వేస్తున్నాము. ముసలా ముసలోళ్ళు కొంచెం వృద్ధ వాళ్ళు ఎక్కలేమన్నా ఇబ్బంది లేకుండా ఉంది వాళ్ళకి.
ఈ యొక్క వీర నరసింహస్వామి గుడికి ఈ రోడ్డుకి క్రేన్ పంపించినందుకు ఎంపీ గారు magunta srinivasulu reddy గారికి ధన్యవాదాలు.
పార్టీలకి అత్యంగా ఈ దెబ్బ మాగంటి శ్రీనివాసరెడ్డిని గెలిపించుకుంటామని కోరుతున్నాము.
నమస్కారం ఆయనకి.